అనుకుంటా.
తెలుసా raju weds rambai movie
మామిడి పోయింది సినిమాకి.
పోయినా బ్రదర్? సరే, మన ఖమ్మంలో జరిగినటువంటి ఖమ్మం ఇల్లందు మహిబాద్లో జరిగిన ఒక నిజమైన ప్రేమ కథ ఆధారంగా సినిమాని అయితే తీశారు. తీసిన డైరెక్టర్ కూడా మన ఇల్లందుకు సంబంధించిన డైరెక్టర్, మన మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన డైరెక్టర్. ఆ సినిమా అయితే చాలా బాగుంది. తెలుసు కదా ఊర్లలో జరిగే లవ్ స్టోరీలు ఎట్లుంటాయి తెలుసుగా. సో మన పల్లెటూరులో జరిగే లవ్ స్టోరీ ఎలా ఉంటుందో సేమ్ అట్లనే ఉంది. ఏ విఎఫ్ఎక్స్ కానీ, ఏ ఓవర్ యాక్టింగ్ కానీ, లేకపోతే ఓవర్ సీన్స్ ఫైట్స్ కానీ ఏదీ లేదు. చాలా న్యాచురల్గా అంటే న్యాచురల్గా ఉంది. సో మనం పెద్ద పెద్ద హీరోల్ని, పెద్ద పెద్ద డైరెక్టర్లని అయితే వాళ్ళ టికెట్ ప్రైస్లు ఎంత పెట్టినా కానీ మనం వెళ్ళి చూస్తాం. సో మనకి అందరికి అందుబాటులో ఉండేలాగా టికెట్ కేవలం వంద రూపాయలకి అయితే పెట్టారు. మీతో పాటు మీరే కాకుండా మీతో పాటు మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నా సరే ఖచ్చితంగా వెళ్ళి సినిమాను చూడండి. సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది సినిమాలో ఏముందనేది. చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. మన కుటుంబంలో నుంచి ఒక వ్యక్తిలాగా భావించి మన వంతు సహాయం సపోర్ట్ మనం చేయాలి. ప్రాంతీయ అభిమానం అనేది ఉండాలి మనం ఖచ్చితంగా. మన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా మనం సినిమాని ప్రమోట్ చేయాలి. మా వంతు కృషి మేము చేస్తున్నాం ప్రమోట్ చేసుకుంటూ. మీరు కూడా మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరినైనా సరే ఖచ్చితంగా తీసుకెళ్ళండి, సరేనా? చూడండి, చాలా అయితే చాలా అంటే చాలా బాగుంది మూవీ. నువ్వు చూసావు బ్రదర్ ఎట్లుంది? చాలా బాగుంది కదా. అసలు ప్రతి చోట మొత్తం న్యాచురల్గా ఉంటుంది సినిమా. ఎంత అంటే అంత చాలా బాగుంది సినిమా. చూడండి, నీతో నీ చూసొచ్చావు కాబట్టి నువ్వు కూడా చెప్పు సినిమా ఏందనేది చెప్తే వాళ్ళకు కూడా అర్థమైపోద్ది. మన మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి డైరెక్టర్, మన ఫ్యామిలీ నుంచి ఒకడు వెళ్ళి సినిమా తీస్తే ఎట్లా ఉంటుందో అట్లా, సరేనా? మన వంతు సపోర్ట్ మనం చేయాలి. Okay, thank you. చూడండి, టైం చూసుకుని వెళ్ళి కంపల్సరీ.